ఫస్ట్ ఒక ఆలోచన వచ్చింది నాకు. ఏమంటే యేసు ప్రభుల వారు మనుషుల దయయందును దేవుని దయయందును ఎదిగి ఫలించి అభివృద్ధి పొందినట్టు. తల్లిదండ్రులు ఏం చేయాలంటే పిల్లల కొరకు ప్రార్థన చేయాలి, వాళ్ళను ఆశీర్వదించాలి. కానీ నా తల్లిదండ్రి దీవెన ఆశీర్వాదాలు ఇస్తేనే కాబట్టి దేవుడు కూడా ఆశీర్వదిస్తాడు, తర్వాత మనుషులు కూడా ఆశీర్వదిస్తారు. కాబట్టి ఈ సందర్భం ఇలాగొచ్చింది కనుక ఇప్పుడు ముత్తయ్యన ప్రార్థన చేస్తాడు. వీళ్ళిద్దరి మీద తల మీద చేయబెట్టి, వదిన కూడా వాళ్ళిద్దరు తల మీద చేయబెడతాడు. చక్కగా ఉండు బుజ్జి, పెద్ద బుజ్జి పైకి లే. ఆశీర్వదించాలి నువ్వు వాళ్ళ తల మీద చేయబెట్టు. అన్న అన్న చెప్తారు కాబట్టి నువ్వు వాళ్ళ తల మీద
ప్రేమగల తండ్రి, జీవగల యేసయ్యా, నీ పాదముల కొందనాలు నాయన. తండ్రి, కుమారులను ఆశీర్వదించి అంచెలంచెలుగా ఎదుగుటకు సహాయం దయచేయమని నీకు మొరపెడుతున్నాను తండ్రి.
ఆశీర్వదించు.
నేను కూడా ఒకప్పుడు నేను కూడా నిన్ను ఎరగని స్థితిలో ఉన్నా తండ్రి, నేను కూడా నేను దోషి వేసి నడిచిన ప్రభువా, అయినప్పటికీ నన్ను క్షమించినావు, మన్నించినావు తండ్రి. కుమారులు కూడా యవన కాలంలో కాడిమోయి వాడు ధన్యుడు అంటున్నావు ప్రభువా, వారు కూడా కాడిమోయుటకు అయా నీ సన్నిధిలో మోకరించి నిన్ను స్తుతించి సాగిలపడి నీ కొరకు మొరపెట్టుటకు సహాయం దయచేయవని నీకు మొరపెడుతున్న తండ్రి. అయా నా మొర ఆలకించువని, కుమారులను దీవించి అంచెలంచెలుగా ఎదుగుటకు సహాయం దయచేయవని ఈ కొద్ది ప్రార్థన యేసయ్య నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి.
ప్రేమ దేవా, జీవమల్లేసైన పరుడు, సర్వాధికారి, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నానైనా. అయ్యా, నువ్వు ఇచ్చిన ఈ పిల్లలు తండ్రి వీళ్ళు నూరంతలుగా అరవదంతలుగా ఫలింప చేసి నీ కృపను దయచేసినైనా వీళ్ళు నీ మెండైనా దీవెన దయచేయండి తండ్రి. బిడ్డలు దీవించు, కుమారులు దీవించు తండ్రి, నీకు వందనాలు. వీళ్ళు ఎదిగిన మొక్కల వలె ఉండటకు నీ కృపను దయచేయి తండ్రి. అయ్యా, సైతాన్ని గవని స్వాధీనపరచుకోకుండా నీ గవని స్వాధీనపరచుకొని ప్రభా, నీ గవని ముందులో ఉండి నువ్వు మెరపెట్టే బిడ్డలుగా జీవించే బిడ్డలుగా సహాయపడమని మొరపెడుతున్న తండ్రి, నీకు వందనాలు. బిడ్డల పక్షాన ఉండమని మొరపెడుతున్న తండ్రి, బిడ్డలు నువ్వు ఆశీర్వదించండి, నూరంతలుగా అరవదంతలుగా ఫలింపచేసి బిడ్డలు దీవించండి, ఆశీర్వదించండి. నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసునామమున పాంచి వేడుకుంటున్నాను తండ్రి.
ఇప్పుడు కేక్ కటింగ్ చేస్తారు అందరూ. మీరు నిలబడండి, మీరు మీ ఫ్యామిలీ మీరు ఇట్లా నిలబడండి, అటు సైడ్ ఇటు ఇటు సైడ్ కేక్ కటింగ్. మీరందరూ కూర్చోండి, అటు స్టాండ్ కలపండి. ఓకే, ఆ చాకు పట్టుకోండి ఇద్దరు, మీరిద్దరు పక్కన.
మీరు ఇద్దరు మీరు నిలబడాలి, లైవ్ వస్తుంది ఆడ. చిన్న మీరు కొద్దిగా వస్తుంది అక్కనే ఇటు.
అక్కడ కనబడని.
మీరు అట్లా నిలబడి ఉంటే అమ్మలు కట్ చేస్తారు. దేవుని స్తుతించారండి, గత సంవత్సరముల కాపాడెన్. దేవుని స్తుతించారండి, గత సంవత్సరముల కాపాడెన్. పీస్ తీసి చిరపటి పీస్ తీసి చిరపటి చిరపటి చిన్న పీస్ కట్ చేసి మమ్మల్ని చిరపటి.
ఇప్పుడు ఎందుకు పోతుంది ఇప్పుడు ఆడు?
వాళ్ళ- వాళ్ళిద్దరికి చెరొక పీసీ ఫస్ట్ వాళ్ళు షేర్ చేసుకుంటారు, తర్వాత మీరు అమ్మకి నాన్నకి చెరొక పీసీ, మళ్ళీ నాన్న కూడా ఒకటి.
ఇంకోటి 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 ఇద్దరు వస్తారు.
స్తుతించు నా ప్రాణమా మహిమా హల్లెలూయా, స్తుతించు నా ప్రాణమా ప్రభును. Praise the Lord, my soul, glory hallelujah. Praise the Lord, my soul, praise the Lord. बोलिए खुदावंद यीशु मसीह की जय. పెట్టిరా? ఒక నిమిషం ప్రార్థన చేస్తా, ఒక్క నిమిషం ప్రార్థన చేస్తా, చివరి ప్రార్థన. దయగలిగిన తండ్రి, ఇంతవరకు తోడైనందుకు వందనాలు. ఈ కార్యక్రమం అంతట్లో కూడా మీరు చేసిన మేలుకై స్తోత్రాలు. దయగల తండ్రి, మా ప్రియులు మత్తయ్య లోదమ్మదిన ప్రేమించి ఇచ్చిన సంతానము, కుమారులు కుమార్తెలు బట్టి వందనాలు, మనవలు మనవలు బట్టి వందనాలు, అల్లుళ్ళు, రాగలిగిన బంధువులు, స్నేహితులు, శ్రేయభిలాష, స్థానిక సంఘం అంతటిని బట్టి స్తోత్రాలు. దయగల తండ్రి, దాసురాల్ని యాభై ఏడు సంవత్సరాలు కాపాడు యాభై ఎనిమిదవ సంవత్సరంలో ప్రవేశింపజేస్తున్నందుకే స్తోత్రాలు. సంవత్సరములు జరుగుతుండగా మీ కార్యములు దాసురాలి పక్షాన నూతన పరుస్తున్నామని దయల తండ్రి, ఈ కార్యక్రమం కొరకు సహకరించి పాల్పొంది పనిచేసినటువంటి వాళ్ళు, సమర్పించుకున్నటువంటి వాళ్ళు తండ్రి, ఇలాగున వీటన్నిటిలో సహకరించిన వారందరికీ కూడా రావాల్సిన దీవెన ఆశీర్వాదాలు కుమరిస్తున్నామని ప్రార్థన చేస్తూ, ఘనత మహిమ స్తుతి ప్రభావాలు మీకు ఆరోపిస్తూ, సర్వశక్తి కలిగిన యేసు అతి పరిశుద్ధ నామములో స్తుతించి విశ్వాసంతో ప్రార్థిస్తుంటున్నాం మా తండ్రి. మన పరమ తండ్రి అయిన దేవుని దయ, ప్రభు రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభుల వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్యత సహవాసము చేరిన మనకును సర్వలోకముల సకల పరిశుద్ధులందరికీ, మరి ముఖ్యంగా ఈ కుటుంబానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్. Praise Lord, praise Lord. అందరికి మీరందరూ కూడా వచ్చి కొంచెం కేక్ తినిపియండి. అందరూ కూడా కొంచెం కొంచెం కొంచెము మరింత కాకుండా.